హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Ee Tharam Kodalu. Story చాలా బాగుంది కదూ, మరి ఆలస్యం చేయడం ఎందుకు, కథలోకి వెళ్ళిపోదామా మరి? నువ్వు అప్పుడు ఎందుకు అడగలేదు? అప్పుడే అడిగితే చెప్పేవాడిని అన్నాను నవ్వుతూ. ఇంతలో అక్కడేమి జరిగిందండి, ఏమిటి విశేషాలు చెప్పరు అంది బ్రతిమలాడుతున్న ధోరణిలో పెద్దమ్మాయి. చెప్పడానికేమున్నది, నాకు అంతా కొత్త ఊరు, మనుషులు పద్ధతులు అన్నీ కొత్త. అందుచేతను నేను చేయకూడని పనులు ఒకటి రెండు చేశాను. పార్టీలో అనకూడని మాటలు తెలియక అన్నాను. అయినను పాపం మమ్మల్ని ఆహ్వానించిన ఇల్లాలు చాలా మర్యాదగా నేనేమీ చేయనట్టుగా సర్దేసి నా బెదురు తీర్చింది. తక్కిన వాళ్ళందరూ కూడా నాతో కులాసాగా మాట్లాడారు. అలాగటండి, ఎంత పని జరిగింది, మేము కూడా ఉంటే మీకు అన్నీ చెప్పి ఉండేవాళ్ళము, ఇటువంటి ఇబ్బందులేమీ కలగక ఉండేవి అంది పెద్దమ్మాయి నవ్వుతూ. నిజమే, మీరు కూడా ఉంటే నేను వీధిలో ఆ పని చెయ్యకనే పోయేవాడిని అనుకున్నాను లోపల. అసలింతకీ ఏమి జరిగిందో చెప్పుదురు. ఏదో ఒక చిన్న పొరపాటు వస్తే మాత్రం మీరు అంత సిగ్గుపడాలా ఏమిటి? చెబుదురు అసలేమి జరిగిందో అంది లాలనగా. ఎందుకు, అక్కడ జరిగిన పరాభవము చాలక మీ దగ్గర కూడా చెప్పాలా ఏమిటి అన్నాను. చెప్పాలి తప్పదు, మాకు వినాలని సరదాగా ఉంది అంది చిన్నగా తన కుర్చీ లాక్కుని. ఏం చేయను, ఏమిటి పిల్లల హంగామా అనుకుని ఒక క్షణం మౌనంగా కూర్చున్నాను. అలా సిగ్గుపడనక్కర్లేదండి, మీరు చెప్పండి పర్వాలేదు అంది చిన్నమ్మాయి మళ్ళీ. ఇదెక్కడి గొడవరా భగవంతుడా అనుకుని చెప్పకపోతే వీళ్ళు నిలవనివ్వరు, చెబితే అసలు బ్రతకనివ్వరు అని హడలిపోతూ నెమ్మదిగా తూచా తప్పకుండా ఇంటి దగ్గర నుంచి బయలుదేరిన మొదలు మళ్ళీ తిరిగి వచ్చేదాకా జరిగిన గాథంతా తలవంచుకొని చెప్పాను. వాళ్ళిద్దరూ విరగబడి ఒకటే నవ్వు. ఇక్కడి వాళ్ళు అంత గట్టిగా నవ్వడం నేను ఎప్పుడూ వినలేదు. వాళ్ళలాగా ఊగిపోతూ నవ్వుతుండగా తల్లి చక్కా వచ్చింది. గది తలుపు తట్టింది. చటుక్కున నేను వెళ్ళి తలుపు తీశాను. వాళ్ళు తలుపు చప్పుడు వినినట్టుగాని నేను తలుపు తీయడం గాని చూసినట్టు లేదు. అప్పా చెల్లెళ్ళిద్దరూ ఒకరి మీద ఒకరు పడి ఆనంద బాష్పాలు చెక్కిళ్ళ మీద కారుతూ ఉంటే ఊరికే ఊగుతూ నవ్వుకుంటూ ఉన్నారు. తల్లి వాళ్ళను చూసి తను మందహాసం చేస్తూ, ఏమిటండి శ్యామ్ గారు, వాళ్ళకేమైనా మతులు పోయినాయా? మీరేమైనా కథలు చెప్పారా వాళ్లకు అని నాతోటి అంటూ ఆ ఇద్దరు పిల్లలు చెవులు పట్టుకొని లేవదీస్తూ, మీకేమైనా బుద్ధి ఉన్నదా లేదా? ఆ పెద్ద మనిషి ఎదుటనేమిటి అసభ్య ప్రవర్తన అంది కొంచెం కోపంగా అన్నట్టు. హో మదర్ మదర్ అంటూనే తల్లి చేతిలో నుంచి విడిచిపెట్టుకుని నవ్వుతూనే పారిపోయారు పిల్లలిద్దరూ. ఆవిడ కూడా చిరునవ్వుతో మీరేమన్నా మంచి కథలు చెప్పారేమిటండీ, మా పిల్లలు అంతగా నవ్వుతున్నారు? చిన్నతనం వాళ్ళ ఈ ప్రవర్తనకు మీరేమీ అనుకోకండి, నేను కోప్పడతాను లెండి అంటూ బయటకు వెళ్ళిపోయింది. పాపము మీరు లేచి వచ్చారు. మీకు వంట్లో బద్ధకముగా ఉందన్నారు మీ అమ్మాయిలు, ఎలా ఉన్నదన్నాను. మరేమీ పర్వాలేదండి, ఏదో మామూలే, కాస్త ఒళ్ళు నొప్పులు అదీని, పెద్దతనము కదా అని పని ఎక్కువ వాళ్ళిద్దరూ ఉన్నారన్న మాటేగాని తిని కూర్చోవడం, ఊరంతా తిరగడమే తప్ప నాకు కాస్త ఏ పనికి సహాయపడరు అంటూ వెళ్ళిపోయింది. నేను ఒక్క క్షణము వాళ్ళ నవ్వు తల్లికి వినబడి వచ్చిందా లేక కూతుళ్ళు ఇంతసేపు ఇక్కడేం చేస్తున్నారు అని సందేహము కలిగి వచ్చిందా అని ఆలోచన పోయింది నాకు. పోనీలే, కారణమేదైనా మటుకు నాకేమి, గుంటలు మటుకు చురుకైన వాళ్ళే, సిసింద్రీలాంటి వాళ్ళు అనుకున్నాను. ఇంకేదైనా చదువుకుందామా అని పుస్తకం తీయబోతుంటే వంట ఇంట్లో నుంచి పెద్ద శబ్దమైనట్టు వినపడింది. ఏమిటని నేను పరిగెత్తుకెళ్ళి తలుపు తట్టాను. నవ్వుతుందో ఏడుస్తుందో తెలియని కన్నీటి ముఖంతో ముసలావిడ వచ్చి తలుపు తీసి నన్ను చూడడముతోటే సముదాయించుకుని హో మిస్టర్ శామ్ శామ్ అని నన్ను అమాంతం కౌగిలించుకుంది. నవ్వే గ్రామఫోను రికార్డు హఠాత్తుగా ఆపేసినట్టు అది వరకు నవ్వుతున్న పిల్లలిద్దరూ మూతులు బిగించుకొని బలవంతాన నవ్వాపుకొని లేచి నిలబడ్డారు. ఎంత పని జరిగింది మిస్టర్ శామ్! ముందు మాతోటి కాస్తంత పార్టీకి వెళుతున్న విషయం చెప్పి ఉంటే నేను మీకు సలహా ఇచ్చి ఉండేదాన్ని కదా! అయినా పర్వాలేదులెండి, మీరేమీ అనుకోకండి అంది కౌగిట్లోంచి విడిచిపెట్టి వీపు తడుతూ. నేనేమీ అనుకోవడం లేదండి అని మాట్లాడకుండా గబుక్కున నా గదిలోకి చక్కా వచ్చాను. సోఫాలో చతికిలబడి ఈ కుర్రముండలు నేను చేసిందంతా చులవలు పలవలు చేసి చెప్పారు కాబోలు, ముగ్గురూ నవ్వుకుంటున్నారు అనుకున్నాను. ఇంతలోనే వాళ్ళ ముగ్గురూ మళ్ళీ వచ్చి శామ్ గారూ, మా తెలివి తక్కువ ప్రవర్తనకు మన్నించండి, మేము అట్లా నవ్వడము పొరపాటు, మీరేమీ అనుకోకండి అని క్షమాపణ చెప్పుకున్నారు. నేనేమీ అనుకోలేదండి, దానికి క్షమాపణ కూడా ఎందుకు అన్నాను. Thank you అని వాళ్ళు తలవంచుకొని చక్కా పోయారు. వీళ్లకు చెప్పడం చాలా పొరపాటే. ఇది వాళ్ళు ఎరుగున్నంతవరకు స్నేహితులందరకూ ప్రచారం చేస్తారు కాబోలుననుకుని పోనీ మునిగిపోయిందేముంది అని నేనూ నవ్వుకున్నాను. వాళ్ళ మీద నాకు ముందు కొంచెం కోపం వచ్చినా తల్లీ పిల్లలు వెర్రి ముఖాలు వేసుకుని భయంగా నాకేసి చూస్తూ, అందులోనూ ఆ చిన్నపిల్ల మరీనూ. క్షమాపణ చెప్పుకునేటప్పటికి నాకు జాలి వేసింది. వాళ్ళు వెళ్ళిన తరువాత ఇదంతా పునరాలోచన చేసుకుంటూ ఉంటే వాళ్ళ తప్పు మటుకు ఏముంది ఇందులో? తప్పు చేసినవాణ్ణి నేను. అది విన్న వాళ్ళు ఎవరైనా నవ్వుతారు. నవ్వకుండా ఎలా ఉండగలరు? ఇప్పుడు సావకాశముగా ఆలోచిస్తే నాకే నవ్వొస్తుంది గదా! తెలివి తక్కువ తెలివి తక్కువే. అది తెలివి తక్కువ అన్నారని గాని, మరొకళ్ళు అనుకున్నారని గాని బాధపడడము, వాళ్ళ మీద కినుకు తెచ్చుకోవడము మరో తెలివి తక్కువ కాదు మరి? అందుకని మనస్ఫూర్తిగానే వాళ్ళను క్షమించాను. నా తెలివి తక్కువ మాట ఎలాగ ఉన్నా వాళ్ళ వెర్రిముఖాలు చూస్తే మటుకు నాకు జాలి వేసింది. నవ్వు వచ్చింది. చిత్రంగా లేదిది? ఈ విషయము మరిచిపోయి మళ్ళీ చదువు ప్రారంభిద్దాము అనుకునేసరికి ఎందుకో మళ్ళీ ఇల్లు జ్ఞాపకం వచ్చింది. మా అమ్మ ఎలా ఉన్నదో, నా కోసము ఎంత బెంగ పెట్టుకుందో ఏమిటో? మా నాన్న కఠినంగా ఉన్నా లోపల ఆయనకూ నామీద ఎంతో అభిమానం లేకపోలేదు. కాని ఆయన ఎప్పుడూ దానిని పైకి పొక్కనివ్వడు. ఇప్పుడు కూడా మా అమ్మకు ఏవో ఆ మాటా ఈ మాటా చెప్పి మరిపించడము బదులు ఆవిడను కోపపడుతూ మరింత బెంగటిల్లేటట్లు చేస్తున్నాడేమో? ఏం చేస్తే మటుకు నేనేమి చేయగలను ఇప్పుడు? నేను రాసిన ఉత్తరాలు అందాయో లేదో? అయినా అందకుండా ఎలా ఉంటాయి? ఇదేమి మనదేశము గనుకనా ఉత్తరములు, టెలిగ్రాములు, మనియార్డర్లు హరించుకుపోవడానికి? నాన్న ఎందుకు జవాబు వ్రాయలేదు? నేను ఇక్కడ ఉన్నన్నాళ్ళూ ఆయన దగ్గరనుండి జవాబు రాదా ఏమిటి చెప్మా? రాకపోతే నేను బ్రతకడమెలాగ? ఈ చదువు సున్నా చుట్టి ఇంటికి పోవలసిన గతి పడుతుందా ఏమిటి భగవంతుడా! ఇప్పుడెంత హాస్యాస్పదముగా ఉంటుంది నా బ్రతుకు! పోనీ ఒక టెలిగ్రాము రాస్తేనో? దానికి బోలెడంత అవుతుంది గదా! ఇక నేమి చేయడం అని పుస్తకం చేతిలో పట్టుకుని ఆలోచిస్తూ కూర్చున్నాను. ఎంతసేపు అలా కూర్చున్నానో తెలియదుగాని తలుపు కొట్టిన చప్పుడు. ఉలిక్కిపడి రండి లోపలికి అన్నాను నెమ్మదిగా. తలుపు తీసుకుని థామస్ దొరసాని లోపలికి వచ్చింది. మళ్ళీ ఏమి వచ్చిందా ఈవిడకు అనుకుంటుంటే మీకు ఉత్తరం వచ్చిందండి శ్యామ్ గారూ అని బహుశా ఇంటి దగ్గరనుంచేనేమో అనుకుంటూ మందహాసంతో ఆ ఉత్తరం నాకు అందించి చక్కా పోయింది. ఉత్తరము చేతిలోకి తీసుకోగానే ఇంటి దగ్గర్నుంచేనని తెలుసుకున్నాను. ఎందుకో కొంచెం దడ.